పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున amen. Welcome to Lovely Telugu channel Sam. అందరూ బాగున్నారండి? ఈరోజు ప్రత్యేకించి మనం ఒక విషయమై ధ్యానం చేసుకోవాలి, మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఇచ్చిన సందేశాన్ని చెప్తూ ఉన్నాను. క్షమించడం ఏడు కాదు డెబ్బది ఏ ఏడు డెబ్బది పర్యాయములు క్షమించడం, ఆత్మ శరీర ఆరోగ్యాన్ని పొందడం అని మన లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. పునీత మత్తయ్య గారు రాసినటువంటి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుంచి ముప్పై ఐదో వచనం వరకు. దయ, కనికరం చూపించడం, అదేవిధంగా క్షమించడం వల్ల దేవుని సుగుణం, దైవ ప్రజలు కూడా దేవుని బాటలోనే నడవాలి. దేవుడు మనపై దయా కనికరం చూపినట్లే మనం ఒకరిపై మరొకరు దయా కనికరం చూపుకోవాలి. హృదయపూర్వకంగా క్షమించడం, దేవుని హృదయం కలిగి జీవించండి. ప్రభువే తమ నివాసముగు నివాసముగా స్వీకరించేవారు, కల్మషం లేని వారై ఉంటారు. అలాంటి వారు తోటి వారి పట్ల ఉదారంగా ఉంటారు. కఠిన హృదయులు తోటివారి వినాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. కీడు చేయాలన్న తపన మాత్రమే వారిలో ఉంటుంది. వారికి మంచి జరగకపోయినా ఇతరులకు జరిగే కీడును చూసే ఆనందిస్తూ ఉంటారు. మరోపక్క కపటత్వంతో జీవించేవారు తమ సుఖం మాత్రమే ఆశిస్తారు. తమ సంతోషం కోసం ఏమైనా సరే చేయడానికి సిద్ధపడుతూ ఉంటారు మరికొంతమంది. బయటికి నటించే మనస్తత్వం కలవారై తోటివారి ఎడల శ్రద్ధ వహించరు కొంతమంది. పరుల క్షేమం కంటే సొంత లాభమే వారికి ముఖ్యం. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు మనకు ఉచితంగా ఇచ్చిన ఎన్నో ఔషధాలలో క్షమాపణ ఒక గొప్ప ఔషధం.
యేసు మనల్ని క్షమించడానికి ఈ లోకానికి వచ్చాడు. నేను పాపములను పిలువ వచ్చాను అన్నారు. పాపుల ఇంటికి భోజనానికి వెళ్ళారు. అదేవిధంగా అనేక వ్యాధులతో యేసు ప్రభు సన్నిధికి వచ్చిన వారితో నీ పాపములు క్షమింపబడినవి అని వారికి ఆత్మ శరీర ఆరోగ్యాన్ని ఇచ్చారు. తనను నిందించి అవమానించిన వారిని కూడా యేసు ప్రభు క్షమించారు. ఎంత గొప్ప మనసు ఆయనది. వీరు ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించండి అని తన తండ్రికి ప్రార్థించారు. సిలువపై ఉన్నప్పుడు తన కుడివైపున సిలువ వేయబడ్డ దొంగకు కూడా ఆయన క్షమాభిక్ష పెట్టారు. నేడే నీవు నాతో పరలోక రాజ్యంలో ఉంటావు అని అతని పాపాన్ని క్షమించాడు. ఎన్ని మార్లు క్షమించాలి అని పేతురు యేసును అడిగినప్పుడు లెక్కలేనన్ని మార్లు అనే సమాధానాన్ని ఏడు కాదు ఏడు డెబ్బై పర్యాయములు అని అర్థమయ్యేలా చెప్పారు. క్షమాపణ పొందడానికి ఉండవలసినటువంటి ఒకే ఒక అర్హత ప్రేమ. ఎక్కువగా ప్రేమించండి, ఎన్నో పాపముల నుండి క్షమాపణ పొందండి. మనము ఎంతగా ఇస్తామో అంతగానే దేవుని నుండి మనం పొందుకుంటాము. క్షమించడంలో ఉన్నటువంటి మన సహోదరుల ఎడల ఉదారంగా ఉండగలగటమే. మన ఎడల దేవుని దేవుడు అలానే ప్రవ ప్రవర్తిస్తూ ఉంటాడు. మన రక్షణ మన ప్రేమతత్వంపై ఆధారపడి ఉంటుంది. మనం రక్షించబడాలంటే మనలో నుండి పగా ప్రతీకారాలు తీసివేయాలి. ద్వేషం పెంచుకోకూడదు. మనం తోటివారిని క్షమించి ఆయన వారిని క్షమించిన ప్రతిసారి కూడా ఆధ్యాత్మిక వ్యాధి నిరోధక శక్తి మనలో పెరుగుతూ ఉంటుంది. పాపమునకు దూరంగా ఉంటూ ఉంటాం, ప్రభువుకు దగ్గరవుతూ ఉంటాము. పవిత్ర హృదయంతో ఆధ్యాత్మిక ఆనందాన్ని కూడా ఎక్కువగా పొందుతూ ఉంటాము. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, మనం క్షమించడంలో ఉదాహరణగా ఉండాలి. దేవుని ప్రేమ మన దోషాలను లెక్కించదు. మనం హృదయపూర్వకంగా క్షమించమని అడిగిన ప్రతిసారి దేవుడు మనల్ని క్షమిస్తూ ఉన్నాడు.
ప్రభువు నుండి క్షమాపణ కోరుకోవడంలో ఎప్పుడూ మనం ఆలస్యం చేయకూడదు. ప్రభువు మన మీద అతీతమైనటువంటి, ఆయనకు మనకు అతీతమైనటువంటి మన మీద ఎక్కువ ప్రేమ కలదు. ఆ ప్రేమ చేతనే మనల్ని ఎప్పుడూ క్షమించడానికి దేవుడు సిద్ధంగానే ఉంటారు. మనిషికి మనిషికి దూరం పెరగడానికి కారణం క్షమించలేనటువంటి తత్వమే. ఒకరినొకరు క్షమించుకుంటే సంబంధ బాంధవ్యాలు చాలా బలంగా, దృఢంగా ఉంటాయి. అయితే క్షమాపణ అన్నది కేవలము ఎవరో చెప్పారు కదా కాదు. మనం దేవుని బిడ్డలముగా ఒకరినొకరు క్షమించుకుంటేనే ఆ దేవుని బిడ్డలుగా ఉండగలుగుతాం. క్షమించాలని దేవుడే ఆజ్ఞాపించాడు మనకి. క్షమించడంలో ఆత్మ శరీర ఆరోగ్యం ఉన్నది. యేసు ప్రభు సంపూర్ణంగా మన పాప క్షమాపణకై తన ప్రాణాన్ని శిలువ మీద ధారపోశారు. మనము పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే హృదయశుద్ధి కలిగి ఉండాలి. పాపములను క్షమించు అధికారం దేవునికి మాత్రమే ఉన్నది. ప్రభువే అధికారాన్ని ప్రతి ఒక్కరికి ఇచ్చాడు. మనం ఒక్కొక్కరిని తప్పులను ఒక్కొక్కరి తప్పులను క్షమించగలిగితే పరలోకమందున్నటువంటి మన తండ్రి మన తప్పులను క్షమిస్తారు. కనుక నా క్రైస్తవ సహోదరి సహోదరులారా, ప్రియులారా, క్షమించండి, ఆత్మ శరీర ఆరోగ్యాన్ని పొందండి. మరొక విషయం ఏంటంటే క్షమాధర్మములు. పేతురు గారు యేసు ప్రభు వద్దకు వచ్చి, ప్రభు, నా సహోదరుడు నాతో నాకు ద్రోహం చేయుచుండా నేనెన్ని పర్యాయములు అతనిని క్షమింపవలెను? ఏడు పర్యాయములా అని అడిగెను. అందుకు యేసు ప్రభు ఏడు కాదు, ఏడు డెబ్బది పర్యాయములు అని సమాధానమిచ్చారు. మనం కూడా మనకు కోపం వచ్చినప్పుడు, ఇంకా నేను నిన్ను క్షమించలేను, ఒకసారి రెండుసార్లు క్షమించాను, ఇంకా నేను నిన్ను క్షమించడం ఇదే చివరిసారి, ఇంకా నీ పొరపాట్లను నేను మన్నించను, ఇదే ఆఖరి అవకాశం అంటూ ఉంటాం. మన సహోదరులనైనా కానీ, లేకపోతే మన దగ్గర పనిచేసినటువంటి వాళ్ళనైనా కానీ, మన బంధుమిత్రాదులైనా కానీ, ఎవరైనా కానీ సహజంగా మన నోట్లో నుంచి వచ్చే ఆ మాట, ఇదే చివరిసారి, నేను క్షమించలేను, నువ్వు చాలా పెద్ద తప్పు చేసావు, లేకపోతే చాలా మోసం చేసావు, ఇంకా నేను క్షమించను అనని రకరకాలుగా కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్నిసార్లు చాలా తీవ్రంగా కూడా వారిని విమర్శిస్తూ ఉంటాము, క్షమించలేనటువంటి విమర్శలు చేస్తూ ఉంటాము. కానీ మన దేవుడు అలా అలాంటి దేవుడు కాదు. మనల్ని హృదయపూర్వకంగా ఎప్పుడైనా సరే ఎన్ని మార్లైనా క్షమించమని ఎవరైనా అడిగినా క్షమించే హృదయం, ఉదార స్వభావం మనలో ఉండాలి. యేసు ప్రభువు మనల్ని క్షమించడానికి లెక్క గడితే మనల్ని ఎన్నిసార్లు క్షమించి ఉంటారో లెక్కకు అందనిది. ఎందుకంటే మనం పుట్టిన దగ్గర నుంచి ఈనాటి ఇప్పుడు ఈరోజు జీవించుతున్న ఈ సమయము, ఈ గడియ వరకు కూడా మనం ఎన్నిసార్లు ఎంతమందిని ఎన్ని రకాలుగా క్రోధం, మన కోపంతో వారిని దూషించాము, క్షమించలేకుండా వారిని విమర్శించాము. మన ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి సమయం. మన తోటివారు మనల్ని క్షమించమని అడిగినా కానీ మనం క్షమించకుండా, మనం ఏదైనా పొరపాటు చేసినప్పుడు యేసు ప్రభు నన్ను క్షమించండి అని అడిగిన సమయంలో ప్రయోజనం ఉండదు మిత్రమా. యేసు ప్రభువు మనకు తెలియజేసినటువంటి ఉపమానంలో ఒక రాజు తన వద్ద అప్పు ఉన్నటువంటి సేవకుణ్ణి క్షమిస్తాడు. తాను బయటకు వెళ్ళి తనకంటే తక్కువ అప్పు ఉన్న తన వద్ద అప్పు అప్పు తీసుకున్న వానిని, నా డబ్బులు నీకు చెల్లిస్తావా లేదా, లేదంటే నేను జైల్లో వేయమంటావా అని బెదిరించినప్పుడు తనని క్షమించిన యజమానికి ఈ విషయం తెలిసి, నేను నిన్ను క్షమించినట్లుగా నీ సహోదరుని నువ్వు క్షమించవా, అయితే నా దగ్గర తీసుకున్న అప్పును నీవు చెల్లించు, లేదంటే నీవును జైలులో ఉండమని గద్దించడం మనం గమనించవచ్చు. ఈ ఉపమానమునకు భావం ఏమిటంటే, మన తోటి సహోదరుల ఎడల మనం ఎలా ప్రవర్తిస్తున్నామో మన ఎడల కూడా దేవుడు అదేవిధంగా ప్రవర్తిస్తారు. తస్మాత్ మనం జాగ్రత్తగా ఉండాలి. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మనల్ని దేవుడు క్షమించరు. పరలోక రాజ్యంలో ప్రవేశము కూడా మనకు లభించదు. ఎక్కడ పడేసిన వాళ్ళము అక్కడే ఉంటాము. సాతానుడు వచ్చి మన హృదయంలో తిష్ట వేసుకుని కూర్చుంటాడు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, ఈ విధంగా మనం ఉంటే మన సహోదరి సహోదరులతో శత్రుత్వాలు, పగలు, ప్రతీకారాలు పెరుగుతాయి. క్షమించుకుంటూ పోతే ఔషధ గుణాలన్నీ క్షమాపణలోనే ఉన్నాయి. ఆవేశంతో ప్రవర్తిస్తే భారము, భయము మూలముగా ఈ రోజుల్లో సహజంగా వచ్చే రోగాలు, బీపీలు, అల్సర్లు, షుగర్లు మన శరీరంలో ప్రవేశించి అల్లకోల అల్లకల్లోల్ని సృష్టించి మనల్ని బాధిస్తూ ఉన్నాయి, ఏడిపిస్తూ ఉన్నాయి, తట్టుకోలేనంత వేదనకు గురి చేస్తూ ఉన్నాయి కొన్ని సందర్భాల్లో అందరి జీవితాల్లో. కనుకనే మనస్ఫూర్తిగా క్షమిస్తే మనసంతా ఉల్లాసముగా, ఆరోగ్యముగా ఒక పెద్ద ఔషధ గని మన శరీరంలో, మన హృదయంలో ఉండి మనల్ని ఆరోగ్యవంతులుగా ఉండేటట్లు చేస్తూ ఉంది. నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, క్షమించే హృదయం మనం కలిగినప్పుడు ఆత్మ కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. కంటి నిండా నిద్ర కూడా పోవచ్చు. ఊరికనే దేవుడి పటం ముందు నిలబడి చెంపలేసుకుని రెండు చేతులు జోడించుకుని నా తప్పులను క్షమించండి, క్షమించమంటే సరిపోతుందా ప్రియ మిత్రమా? అది కేవలం క్షమించమని చిన్నపాటి ఏదో సినిమాలో యాక్షన్ చేసినట్టు, సీరియల్లో యాక్షన్ చేసినట్టుగా మాత్రమే నిలిచిపోతుంది. మన హృదయం ఉన్నటువంటి పగ మన హృదయంలో ఉన్నటువంటి పగ ప్రతీకారాలను తీసివేయకుండా అలాగే ఉంటే క్షమించినట్లు కాదు మిత్రమా. అలాగే మనము పాప సంకీర్తనం చేయడానికి వెళుతూ ఉంటాం కదా. నేను ఇంతకుముందు పాపం చేసి యేసు ప్రభువుకు నాకు చెప్పాను, మరలా ఆ పాపమును గూర్చి పాప సంకీర్తనలో క్షమించమని అడిగితే దేవుడు నన్ను క్షమిస్తారో లేదో అని అనుకుంటాము.
మంచి మనసుతో దేవుణ్ణి అడిగితే తప్పకుండా దేవుడు క్షమిస్తారు. అంతేకాకుండా మనం కూడా గట్టి నిర్ణయం తీసుకోవాలి, మరోసారి తప్పు చేయకూడదు అని. యేసుప్రభువులు యేసుప్రభువు తప్పులు క్షమిస్తారు కదా అని కావాలని తప్పులు చేస్తూ ఉంటే క్షమించమని అడగడం కాదు, అందుకు కనువిప్పు లేని కారణమున క్షమాపణ పొందడానికి కూడా అర్హులమే. క్షమించమని అడిగాము అంటే సాధ్యమైనంత వరకు ఆ తప్పును చేయకుండా ఉండగలగాలి ఉండగలగాలి. గట్టి ప్రతిజ్ఞ తీసుకోవాలి, చేసిన ప్రమాణాన్ని నిలబెట్టుకోవాలి. అలా అని చెప్పి నేను పోయినసారి పాప సంకీర్తనలో తప్పు చేశాను అని చెప్పాను, ఈసారి నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి ప్రభు అని అడిగితే ప్రభువు క్షమిస్తారో లేదో అని సందేహించకూడదు. హృదయశుద్ధితో దేవుని దగ్గరికి వచ్చినటువంటి వారిని ఆయన తప్పక ఆదరిస్తారు. ఆయన ప్రేమ అనంతమైనది. కనువిప్పుతో ఒక పాపము చేయమని చేయనని గట్టి ప్రతిజ్ఞ తీసుకొని ప్రభు అనుగ్రహమునకై ప్రాధేయపడదాం. పాప సంకీర్తనం చేసే ప్రతిసారి దేవుని అనుగ్రహమే మన పాపమును క్షమిస్తుంది. మనల్ని ఆయన సహవాసంలోనికి ఎల్లప్పుడూ స్వీకరిస్తారు. కనుక ప్రియ స్నేహితులారా, మన తోటి సహోదరి సహోదరులను క్షమించడానికి మనం ప్రయత్నం చేయాలి. అప్పుడు దేవుడు మన అపరాధములను క్షమిస్తారు. ఇంకా నేను వీరిని క్షమించలేను, నా వల్ల కాదు అనే పరిస్థితిలో, అనే ఆలోచనలో అటువంటి హృదయంతో మనం ఉంటే, ఇటువంటి హృదయం సైతానుకు ఇష్టమైనటువంటి హృదయం కనుక నేను వీరిని క్షమించు అని భీష్మించుకుని కూర్చు అదే సారీ క్షమించను అని భీష్మించుకుని కూర్చుంటే ఆ విధానము దేవుడు అంగీకరింపరు. ఎప్పుడైతే నేను నా సహోదరులను, నా సహోదరులను, నా ఇరుగు పొరుగు వారిని, నా రక్త సంబంధికులను, నా స్నేహితులను నేను క్షమించను అని ఒక ప్రతిజ్ఞగా, ఒక చెడ్డ సంకల్పంతో జీవిస్తున్నామో, అప్పుడు సైతాను మన హృదయంలో కూర్చొని మనల్ని ఆట ఆడిస్తాడు. కనుక ప్రతి క్షణం మనము యేసు ప్రభువు చెప్పినట్లుగా మన తోటి వారిని, మన స్నేహితులను, మన రక్త సంబంధికులను, మన ఇరుగు పొరుగు సహోదరి సహోదరులను, మనం పనిచేసే దగ్గర మన తోటి వ్యక్తులను క్షమించే హృదయంతో ప్రవర్తించుదాం. ఎటువంటి క్షమాపణ అంటే యేసు ప్రభువు చెప్పినట్లు ఏడు కాదు ఏడు డెబ్బది పర్యాయములు. అనంతమైన దేవుని కనికరము, లెక్కకు మిక్కుటమైనటువంటి ప్రభు కార్యాలు మన ద్వారా ఫలించాలి. క్షమించే హృదయంతో జీవించుదాం. అప్పుడే మనకు దేవుని నుండి ఆశీర్వాదాలు వస్తాయి. మనల్ని కూడా దేవుడు క్షమిస్తారు. పొరుగువారు కదా, స్నేహితులే కదా, నావారు కాదు కదా అని ఎవరిని తక్కువగా అనుకోవద్దు మిత్రమా. సాటి వారందరూ మన సహోదరులంగానే భావిద్దాం. వారందరి ఎడల వారి అపరాధములను క్షమించి ఆ దేవుని కృపను పొందుదాం. ఆయన మార్గమును అనుసరించి క్షమించే హృదయాలను కలిగి దేవుని చేత మనము క్షమించబడదాం. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. అందరికీ వందనాలు. ఈ క్షమించడం అనే ఈ యొక్క చిన్న సందేశాన్ని విని నేను చెప్పినటువంటి మాటల్లో మిమ్మల్ని ఏమైనా ఇబ్బందికరంగా, ఏమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడి ఉంటే దయచేసి మన్నించగలరు. ఎందుకంటే ఇవన్నీ దేవుని మాటలు. దేవుడు ఎంత గొప్పగా మనల్ని క్షమిస్తూ ఉన్నారో మనం కూడా మన సహోదరి సహోదరులను ప్రతి ఒక్కరిని క్షమించి మనలో ఉన్నటువంటి కోపతాపాలను తీసివేసి శాంతి సమాధానంతో ఆ దేవుని మార్గంలో సన్మార్గ జీవితంలో నడవాలనే ఉద్దేశంతో చేసినటువంటి చిన్న సందేశం. తప్పుంటే మన్నించండి, తప్పక ఆదరించండి. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేసి మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఆ వీడియో లింకును పంపించగలరని ప్రేమతో పంపిస్తారనే ఉద్దేశంతో యేసుక్రీస్తు ప్రేమలో మీ ఆనంద్. అందరికీ ధన్యవాదములు.